ఇప్పుడు గురక గురించి మాట్లాడుకుందాం. గురక అనేది చాలా ఇబ్బందికరమైన సమస్య. పడుకునేటప్పుడు మన నిద్రలో శబ్దం వస్తూ ఉంటుంది. ఆ శబ్దం వల్ల మన చుట్టూ పడుకున్న వాళ్ళకి చాలా నిద్రాభంగం కూడా కలుగుతుంది. గురక అనేది సాధారణంగా నిద్రలో శ్వాసనాళాలు ఇరుకైనప్పుడు, గాలి ప్రవాహం అడ్డుపడినప్పుడు గురక వస్తుంది. ఈ అడ్డంకి కారణం గొంతులోని అంగుల్లోని కొన్ని కణజాలాలు కంపించి శబ్దం చేస్తాయి. అందువల్ల గురక వస్తూ ఉంటుంది. నిద్రలో గొంతు, ఈ నాలుగులోని కండరాలు వదులవడం వల్ల వాయు మార్గం ఏమవుతుందంటే పాక్షికంగా మూసిపోతాయి. దీనివల్ల గాలి వెళ్ళేటప్పుడు శబ్దం వస్తుంది. దీనివల్ల చాలా ఇబ్బందికరంగా ఉంటుంది చుట్టూ ఉన్న మనుషులకు. గురక రావడానికి కారణాలు ముఖ్యంగా ఇరుకైన వాయు మార్గం, అధిక బరువున్న, మనం వీపు వైపు పడుకోవడం వలన, ఈ మత్తు మందులు, మద్యం సేవించడం వలన, ఈ నిద్ర మాత్రలు వంటివి వేసుకోవడం వలన గురక కూడా వస్తూ ఉంటుంది. అలాగే జలుబు, అలర్జీ, ఈ ముక్కు, ఈ నాసికా నిర్మాణంలో ముక్కు వల్ల ముక్కు మార్గాల్లో అడ్డంకులు ఏర్పడితే వస్తూ ఉంటుంది. అలాగే గర్భాధారణ సమయంలో కూడా ఆడవాళ్ళకి బరువు పెరగడం వల్ల, హార్మోన్ మార్పు వల్ల కూడా గురక వస్తూ ఉంటుంది. ఈ గురక అనేది చాలా బాగా బాధ పెట్టే సమస్య చాలామందిలో. ఈ గురక రాకుండా కొన్ని జాగ్రత్తలు పాటిస్తే మనం కొంత ఉపశమనం పొందవచ్చు. మనం పడుకునేటప్పుడు పక్కకి తిరిగి పడుకోండి, తల ఎత్తుగా ఉంచి పడుకోండి, బరువు తగ్గండి. ఈ మద్యపానం, ధూమపానం ఇటువంటి అలవాట్లు సాధ్యమైనంతవరకు మానేయాలి. అలాగా కొన్ని జాగ్రత్తలు పాటిస్తే మనకి ఈ గురక నుంచి కొంత ఉపశమనం కలుగుతుంది. ఈ గురక బాగా ఇబ్బందిగా తీవ్రంగా ఉంటే మాత్రం ఇది ఒక ఇబ్బందికరమైన సమస్యగా మారుతుంది. మన ఆరోగ్యానికి, మన ప్రాణానికి కూడా ఇబ్బంది కలుగుతుంది. కావున వెంటనే వైద్య నిపుణులను సంప్రదించి చికిత్స చేయించుకుంటే చాలా మంచిది.